చెప్పడానికి కొంత ధైర్యం చేయాల్సి వస్తూ ఉంది. రెజ్లింగ్ ఛాంపియన్ యాభై కేజీల విభాగంలో సోదరి దాదాపుగా గోల్డ్ మెడల్ దాకా వచ్చి యాభై కేజీల వంద గ్రాములు ఉందని చెప్పేసి ఆటలో నుంచి అంటే ఫైనల్స్ నుంచి పేరుతో పేరు లేకుండా చేసినటువంటి ఒలింపిక్స్ కమిటీకి మీకు హ్యాట్సప్ రా బాబు, మీకు హ్యాట్సప్. ఎంత పగడ్బందీగా నడుపుతూ ఉన్నారా నాయన, ఇట్లున్నాయి మీ రాజకీయాలు. సో ఒకవైపు తను దేశంలో జరిగింది కాబట్టి కుట్రకోణం ఉందనేది ఇంకోటి చర్చన పడుతుంది. దానికి ప్రభుత్వం జవాబు చెప్పాల్సిన అవసరం ఉన్నది. కూర్చొని ఓపెన్గా కేంద్ర క్రీడా సాంస్కృతిక విభాగాలు ఉంటాయి కదా, వాళ్ళు సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఎన్డీఏ ప్రభుత్వం మీద ఉన్నది. సో ఆ సోదరికి సంబంధించినటువంటి రెజ్లింగ్ పోటీలో బంగారు పథకం రాలేదనే దాని మీద మన ఇది ఉన్నది. జావెలిన్ త్రోలో ఏదో పథకం వచ్చే పరిస్థితి కనపడతా ఉంది. దాంతో మను బాకర్ అనుకుంటాను రెండేదో షూటింగ్లో రెండు మెడల్స్, అంటే మొత్తం మూడు కాంస్య పథకాలు వచ్చినాయి. ఇంకో పథకం వచ్చే పరిస్థితి జావెలిన్ త్రోలో కనపడతా ఉంది. రెజ్లింగ్లో వచ్చే పథకం కాస్త కోల్పోయిన పరిస్థితి మనం చూస్తాం. దేశవ్యాప్తంగా పెద్ద చర్చ జరుగుతూ ఉంది, గ్రామీణ ప్రాంతాల నుంచి ఢిల్లీ దాకా. సరే, అట్లా చూద్దాం ఏం జరుగుతుందో. భారతీయ ఫెడరేషన్ ఏదైతుందో, క్రీడల సమాఖ్య సంబంధించిన ఫెడరేషన్, పిటి సోదరి పిటి ఉషా ఇప్పటికే ఆ రెజ్లర్ని కలవటం, ఆ సోదరిని సంబంధించి కంప్లైంట్ చేయటం, అంతర్జాతీయ క్రీడా శాఖకు సంబంధించి అంతర్జాతీయ సంబంధించినటువంటి గేమ్స్ అండ్ స్పోర్ట్స్ విభాగాల్లో కంప్లైంట్ చేశాం. సరే, వాళ్ళు ఏం తీర్పిస్తారో చూద్దాం. ఏదైనా ఒక పథకం ఏమైనా అడుగుతా ఉన్నాం, చూద్దాం ఏం చేస్తారు. సో ఇది ఇది ప్రజెంట్ రెండు వేల ఇరవై నాలుగులో ఒలింపిక్స్లో సుమారుగా అరవై నుంచి ఎనభై పైగా ఉన్నటువంటి గేమ్స్కి సంబంధించిన అంశంలో కూడా నేను చెప్తా ఉన్నాం. మన భారతదేశానికి సంబంధించి అన్ని గేమ్స్ ఉంటాయి. అన్ని గేమ్స్లో ఫస్ట్, సెకండ్, థర్డ్ ఉంటుంది, మూడు ప్రైజులు ఇస్తారు. సో బంగారం, వెండి, రాగి పథకాలు ఇస్తారు. సో అంటే అంటే ఎన్ని వస్తాయో చూడండి. ఫస్ట్, సెకండ్, థర్డ్లో అన్ని గేమ్స్ ఉంటాయి. సుమారుగా మూడు వందల పైగా పథకాలు అనుకుందాం. సో రెండు వందల యాభై నుంచి మూడు వందల పైగా పథకాలు, అన్ని ఈవెంట్స్ ఉన్నాయి కాబట్టి. అంటే మన తెలంగాణ రాష్ట్రం ఉన్నంత దేశాలు మన దేశం కంటే ఎక్కువ పథకాలు కొడుతున్న నేపథ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా భారతదేశంలో ఉన్నటువంటి ఒకవైపు దేశంలో పేదరికం ఉన్నది, గేమ్స్ గేమ్స్లో రాకపోవడానికి పౌష్టికాహార సమస్య ఉన్నది, వందకు ముప్పై శాతం మంది పేదలు ఉన్నారు. అందుకోసం వాళ్ళ నుంచి మనం క్రీడాకారులను ఎక్స్పెక్ట్ చేయాలి. అందుకోసం ముందు దేశాన్ని అభివృద్ధి చేసుకోవాలి. ఉన్నటువంటి వాటిలలో ఇప్పుడు ఒక మూడు పథకాలు వచ్చినాయి. జావెలిన్ ఎట్లా రెజ్లింగ్లో చెప్పలేము ఏం జరుగుతుందో, అంతర్జాతీయ న్యాయస్థానాలు దానికి సంబంధించిన క్రీడా విభాగాలకు సంబంధించి ఏం చేస్తారో చూద్దాం. అది మూడు వచ్చినాయి. జావెలిన్ త్రోలో ఏదైనా ఒకటి వచ్చే అవకాశం అయితే కనపడుతుంది, ఫైనల్కి వెళ్ళాం కాబట్టి. సో అంటే మ్యాక్సిమం నాలుగు ఐదులోకి నాలుగు ఐదు కంటే ఎక్కువ అన్ని పథకాలు కలిపితే, ఒకవేళ గోల్డ్ వచ్చినా కూడా జావెలిన్ త్రోలో నాలుగు ఐదు పథకాల కంటే ఎక్కువ రావు. అంటే అన్ని పథకాలు ఉంటే వరల్డ్లో మన దాన్ని ప్రపంచంలో మూ ఐదో ఆర్థిక వ్యవస్థగా ఉన్నామని చెప్పుకుంటా ఉన్నాం, జనాభాలో వరల్డ్ నెంబర్గా ఉన్నాం. సో మనం మనం ఏమైనా మరీ పొట్టి కురచగా చైనా చైనా వాళ్ళలాగా ఏమైనా పొట్టిగా ఐదు అడుగులే ఉంటామా? ఆరోగ్యంగా ఉండమా? అన్నిటల్లో ఆరోగ్యంగా ఉంటాం, హైట్ ఉంటాం, శారీరక దారుఢ్యం కలిగి ఉన్నారు. ప్రపంచంలో థర్డ్ వరల్డ్లో ఆర్థిక వ్యవస్థలే కాకుండా థర్డ్ ఆర్థిక వ్యవస్థగా ఎదిగే ప్రయత్నం అయితే రెండు వందల రెండు వేల యాభై నాటికి మనం ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మరి ఎందుకు క్రీడా గేమ్స్ అండ్ స్పోర్ట్స్లో ముఖ్యంగా ఒలింపిక్స్లో ఒక పథకం వస్తే మురిసిపోతా ఉన్నాం, మూడు పథకాలు వస్తే మురిసిపోతున్నాం, నాలుగు పథకం కోసం తెగ తాపత్రయపడుతున్నాం, ఐదో పథకం కోల్పోయామని భారతీయ సమాజం అంతా కన్నీరు మున్నీరైంది. సరే, ఆడబిడ్డకు జరిగింది అన్యాయమే. భారతీయ సమాజంలో సహజంగానే ఆడబిడ్డకు అన్యాయం జరిగితే ఖచ్చితంగా మీరు నేనే కాదు మనందరం సహజంగా తరతరాలుగా యుగయుగాలుగా ఆడపిల్లకి కష్టం వచ్చిందంటే అందరికి కళ్ళ నీళ్ళు వస్తాయి. నాతో సహా మీతో సహా అందరికీ వచ్చి బాధ కలిగించింది. బాధే రెజ్లింగ్ విభాగానికి సంబంధించింది ఆ ఏడుపు, ఆ కన్నీరు యొక్క సారాంశం. బాధపడాల్సిందే. మరి ఎందుకు ఆ మూడు పథకాలే లేదు ఐదు పథకాల దగ్గర ఆగిపోతా ఉన్నాం? ఇది ఈనాటి మన అంశం. దేశవ్యాప్తంగా కొన్ని క్రీడా సంఘాలు ప్రయత్నం చేస్తున్నాయి, ఎన్జిఓలు ప్రయత్నం చేస్తున్నారు క్రీడలని క్రీడలకు ప్రాధాన్యత పెట్టాలని. చాలా చైల్డ్ రైట్స్ యాక్టివిస్ట్గా games and private schools, government schools play ground ఉండాలి, గేమ్స్ పీరియడ్ ఉండాలి. ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పీఈటీ పోస్టులు భర్తీ చేయమంటున్నాం, ఫిజికల్ డైరెక్టర్ పోస్టులు భర్తీ చేయమంటున్నాం, ఖచ్చితంగా గేమ్స్ అండ్ స్పోర్ట్స్ పెట్టమంటున్నాం, పాఠశాల క్రీడలు గ్రామ స్థాయి నుంచి ఢిల్లీ దాకా పెట్టమంటున్నాం. ఒక క్రీడా పాలసీ లేదు ఈ దేశంలో, క్రీడలకు నిధులు లేవు, క్రీడా పాలసీ ఉండదు, క్రీడలకు నిధులు ఉండవు, ఒక ఆట స్థలాలు ఉండవు, ప్రభుత్వ పాఠశాలలో ఆట స్థలాలు ఉండవు, ఆట స్థలాలు ఉంటే పీఈటీలు ఉండరు, ఫిజికల్ డైరెక్టర్లు ఉండరు, ఉంటే గేమ్స్ ఉండవు. ఇక ప్రైవేట్ స్కూల్స్, కార్పొరేట్ స్కూల్స్ అయితే వాళ్ళు చదవడం కోసం ఆ పిల్లలు పుట్టినట్టుగా ఉంటుంది. డాక్టర్లు, ఇంజనీర్లు, లాయర్లు, అడ్వకేట్లు, చార్టెడ్ అకౌంట్లు, కలెక్టర్లే కావాలి, క్రీడాకారులు మాత్రం వద్దు. అప్పుడు టీవీలో చూడాలి, చప్పట్లు కొట్టాలి ఇతర దేశంలో ఆడుతుంటే. మన దేశం మాత్రం శుద్ధండగా. మీ ఇంట్లో ఎక్కడో ఇళ్లలో పుట్టిన వాళ్ళు మాత్రం కెరియర్ని పణంగా పెట్టి ఉద్యోగాలు చేయకుండా గేమ్స్కి వెళ్ళాలి. మీ పిల్లలు మాత్రం doctor, lawyer, engineer, collector, chartered account మాత్రమే కావాలి. సో ఈ భారతదేశంలో పేరెంట్స్ మైండ్ సెట్ మారినంతకాలం ఈ దేశానికి ఈ నాలుగైదు పథకాలకే మురిసిపోయేటువంటి పరిస్థితులు నెట్టివేయబడ్డాం. ఖచ్చితంగా ఒక క్రీడా పాలసీని నిర్ణయించండి. క్రీడలకు బడ్జెట్లో పది శాతం ఇరవై శాతం బడ్జెట్ కేటాయించండి. ఆ క్రీడల్లో సర్టిఫికెట్స్ పొందిన వారికి నకిలీలు ఏమైనా ఉంటే ఖచ్చితంగా యాక్షన్ తీసుకొని ఖచ్చితంగా పీడీ యాక్ట్లు పెట్టండి. దాని మీద మాకు అభ్యంతరాలు ఏం లేవు. నిజమైన సర్టిఫికెట్లు ఉన్న వాళ్ళకి రిజర్వేషన్ వేయండి విద్యా ఉద్యోగాల్లో. ఆ విధంగా క్రీడా సంస్కృతిని పెంచే ప్రయత్నం చేయండి. ఆ విధంగా మాత్రమే దేశాభివృద్ధికి బాటలు పడితే ముఖ్యంగా క్రీడా పాలసీ బాగుంటుంది. ఒలింపిక్స్లో నాలుగైదు పథకాలకే తాపత్రయపెట్టిపోవటం అంత బాధపడాల్సిన ఇబ్బంది ఉండదు. అందుకోసం క్రీడా విధానం అనేది ఒక లేకుండా ఖచ్చితంగా ప్రతిసారి గతంలో కూడా ఒక వీడియో చెప్పామనుకుంటాం. సరే, మన ఛానల్ అప్పటికి లేదట్టుంది. సరే, నేను ఒక ఆర్టికల్ ఏదో ఫేస్బుక్ ఆర్టికల్ ఒకటి నేను సొంతంగా రాశాను, సోషల్ మీడియాలో కూడా వదిలినట్టున్నాను. దాని సారాంశం నేను మళ్ళీ చెప్పదలుచుకున్నాను. మళ్ళీ ఆ మూడేళ్ళు ఆ పదేళ్ల నుంచి జరుగుతున్నటువంటి సారాంశం స్టూడెంట్ లైఫ్ నుంచి చూస్తా ఉన్నాం, జరిగే చర్చ ఇది అందరికీ తెలిసిందే. క్రీడా పాలసీ ఉండాలి, దేశానికి సంబంధించి చిత్తశుద్ధి ఉండాలి. ముఖ్యంగా దేశంలో అంటే ప్రజలందరూ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడటానికి ఆర్థిక సాధికారత కోసం పాలక ప్రభుత్వాలు, ఇటు రాష్ట్ర ప్రభుత్వం అటు కేంద్ర ప్రభుత్వం చేయాలి. దాంతో పాటు క్రీడా విభాగానికి సంబంధించి నిధులు పెంచాలి, ఆసక్తి ఉన్న వాళ్ళకి సపోర్ట్ ఇవ్వాలి. ప్రతి మండలంలో ఒక క్రీడా ప్రాంగణం ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉండాలి. ప్రజలకి క్రీడా, ముఖ్యంగా విద్యా ఉద్యోగాలు చేసినంటే పిల్లలు బాగా చదువుకున్న వాళ్ళు కొంత క్రీడలకు సంబంధించి అవకాశం దృష్టి పెట్టే అవకాశం ఉంటుంది. వాళ్ళే మన ఒలింపిక్స్ మెడల్కి వెళ్తారు. పిల్లలు వెళ్ళకపోతే నేను మీరు వెళ్తామా? నేను పెద్ద వయసు వాళ్ళ గురించి అడుగుతాను, నేను మిడిల్ ఏజ్కి వచ్చేసాను కాబట్టి. పిల్లలు ఎదిగితేనే అటు ట్వంటీ థర్టీ ఇయర్స్కి వచ్చేసరికి గేమ్స్కి వెళ్తారు కదా. థర్టీ ఫార్టీ ఇయర్స్కి వచ్చేసరికి రిటైర్మెంట్ కదా. ఫార్టీ అబవ్ ఉన్నవాడిని కాబట్టి నేను రిటైర్మెంట్ గేమ్స్ పరంగా చూసినప్పుడు చాలా కాలం నేను క్రికెట్ గుడ్ బై చెప్పేశాను. ఇప్పుడు ప్రేక్ష ప్రేక్షకుల గ్యాలరీలోనే బ్యాట్ బ్యాట్కి చాలా కాలం అవుతుంది. సో అందుకోసం సీరియస్ అంశం ఇది. సో క్రీడా పాలసీ అనేది ఒకటి లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా విద్యా సంస్థలన్నింటిలో ఫిజికల్ డైరెక్టరు, పీఈటీ పోస్టులు భర్తీ చేయాలి. ప్రతి క్రీడా స్థలం ఉండాలి. వ్యాయామ విద్యకు సంబంధించి క్రీడలు గేమ్స్ అండ్ స్పోర్ట్స్కి సంబంధించి అకాడమీ బుక్స్లో చేర్చాలి. ఒక పాఠం ఉండాలి ప్రతి తరగతిలో, లేకపోతే ఒక క్లాస్ ఉండాలి. ఆ విధంగా ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉన్నది. సో దాంతో పాటు మార్షల్ ఆర్ట్స్కు, kick boxing, kung fu, karate వీటికి సంబంధించినటువంటి క్లాసులు కూడా ఉండాలి. అది ఉపాధిని ఇస్తుంది, ఉత్తేజాన్ని ఇస్తుంది. అదేవిధంగా మన దేశానికి సంబంధించి అంటే కెరియర్ బాగుంటుంది, ఆరోగ్యంగా కూడా ఉంటారు గేమ్స్ అండ్ స్పోర్ట్స్ వైపు వెళ్ళినప్పుడు. సో ఎందుకంటే మత్తు పదార్థాలు, మత్తు పానీయాలు యువత మళ్ళరు. ఖచ్చితంగా ఖాళీ కూర్చున్న యువత నేను చాలామందిని చూస్తున్నాను. అనేక సంవత్సరాలు యూత్ లీడర్గా ఉన్నాను. విద్యార్థులు యువత ఖాళీగా ఉన్నటువంటి వాళ్ళు, పదో తరగతి ఫెయిల్ అయినటువంటి వాళ్ళు ఏం చేస్తూ ఉంటారు?
సిగరెట్లు తాగుదాం, అమ్మరు తిందాం, గుట్కా తిందాం, గంజాయి తాగుదాం అన్నట్టు నెట్టివేయబడతా ఉన్నారు. అటు కాకుండా వాళ్ళ గేమ్స్ అండ్ స్పోర్ట్స్ కల్చర్ అయితే ఖచ్చితంగా వాడు చదువుకొని పది ఒకసారి ఫెయిల్ అయినా మళ్ళీ రెండోసారి రాసి ఇంటర్ తర్వాత ఐటీఐ ఇంకోటి సంబంధించిన కోర్సు లేదా వాటికి నచ్చిన కోర్సు చేసుకుంటాడు. అదే కెరీర్ వైపు వెళ్తాడు, కొంత గేమ్స్ అండ్ స్పోర్ట్స్ వైపు వెళ్తాడు, ఉపాధి కూడా దొరుకుతుంది. గేమ్స్ అండ్ స్పోర్ట్స్ ఉంటే ఇంకా ఉద్యోగాలు వివిధ రంగాల్లో వేయటానికి ప్రభుత్వ కంపెనీలైనా ప్రైవేట్ కంపెనీలైనా వేయటానికి ఈజీగా ఉంటుంది. సో క్రీడా పాలసీ ఒకటి లేకుండా దౌర్భాగ్యంగా లేదు తగుదనమ్మా అంటూ ఒలింపిక్స్ ఎప్పుడు వచ్చినా కూడా మనకు గుర్తుకొస్తాయి పథకాలు. మనకంటే చిన్న దేశాలకు కూడా చాలా పథకాలు వచ్చినాయి, మనకి రాలేదు. ఒక పథకానికి మురిసిపోయే రోజులు నేను గత పది పదిహేను ఏళ్ళుగా చూస్తున్నాను. ఒక పథకం ఒక పథకం వస్తే తెగ మురిసిపోతున్నాయి ఇండియా సమాజం అంతా. ఎందుకు ఈ పరిస్థితికి దుస్థితికి కారణం మీరు కాదా, నేను కాదా, మనం కాదా అంటున్నాను నేను. క్రీడా పాలసీ ఏది, ఫండ్స్ అయ్యి, పాఠశాల విద్య స్కూల్ గేమ్స్ ఏమైనా ఏం చేస్తా ఉన్నారు? కనీసం రాష్ట్ర స్థాయిలోనైనా జరపండి. కబడ్డీ ఫెడరేషన్ ఏం చేస్తూ ఉంది, గేమ్స్ అండ్ స్పోర్ట్స్ ఫెడరేషన్లు ఏం చేస్తూ ఉన్నాయి, హాకీ ఫెడరేషన్లు, క్రికెట్ అనుకోండి అది సపరేట్ జరుపుతారు, టెన్నిస్ అనుకోండి అది సపరేట్ వరల్డ్ కప్లు ఉంటాయి, ఫుట్బాల్ అనుకోండి సపరేట్గా ఉంటాయి. ఆటలలో కూడా మన మన పెర్ఫార్మెన్స్ ఎందుకు చూడండి ఒకసారి. క్రికెట్ తీసి పక్కన పెడితే మన పెర్ఫార్మెన్స్ హాకీ కూడా దిక్కులేదు కదా వరల్డ్ లెవెల్లో. మన జాతీయ క్రీడ హాకీ అయినా ఎంతమంది హాకీని అనుకుంటున్నారు, అసలు హాకీ ఆడే అవకాశాలు ఎంతమందికి ఉన్నాయి? అసలు ప్లే గ్రౌండ్లు చాలా గేమ్స్ తెలియవు పిల్లలకి. మీరు చాలామంది మన ఛానల్కి సంబంధించి మన ఆర్గనైజేషన్ సంబంధించి మాట్లాడేటప్పుడు పిల్లలు ముచ్చట్లు వినేటప్పుడు వాళ్ళకి ఖోఖో వచ్చు, అది నేషనల్ క్రీడ అనుకోండి, వాళ్ళు ఏమైనా పథకాలు రిజల్ట్స్ వస్తాయా? కబడ్డీ ఒకటి, అది రెగ్యులర్గా ఆడలేరు పిల్లలు, ఎందుకంటే దెబ్బలు తగులుతూనే ఆడలేరు. అసలు క్రీడా సౌకర్యాలు ఉంటాయి, ఇవన్నీ ఉండవు కదా. వాళ్ళకి నచ్చినటువంటి గేమ్స్ క్రీడా ప్రాంగణాలు ఉన్నప్పుడు ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాలలో వాళ్ళు రెగ్యులర్గా ఒక one hour two hours practice చేసే ప్రయత్నం చేయించాలి. కనీసం వారానికి ఒక రెండు రోజులైనా గేమ్స్ అండ్ స్పోర్ట్స్లో పార్టిసిపేట్ చేయాలి. షటిలా, బ్యాడ్మింటన్, క్యారీ, ఇండోరా అవుట్డోరా అనే తర్వాత సంగతి. అసలు గేమ్స్ ఇండోర్ పార్టిసిపేట్ చేయాలి. నేను ఆ మధ్య ఒక కార్టూన్ చూశాను నేను. పై అధికారి, విద్యాశాఖ అధికారి స్కూల్ విజిటింగ్కి వస్తే ఒక ప్రైవేట్ స్కూల్లో పిల్లలందరూ గేమ్స్లో ఉండాలండి అని చెప్తున్నాడు. వాళ్ళేమో సెల్లోనో ల్యాబ్లోనో అదే ట్యా ల్యాప్టాప్లోనో వీడియో గేమ్స్ ఆడుతూ ఉన్నారు. అవి గేమ్సా? శారీరక దృఢత్వానికి, మానసిక ఉల్లంగా ఉల్లాసానికి, ఐక్యత కోసం అనే ఆ గేమ్స్ అండ్ స్పోర్ట్స్, ఆటలు, పోటీలు అవి కదా. దేశాల మధ్య అంతరాన్ని, కులాల మధ్య, మతాల మధ్య, ప్రాంతాల మధ్య, ఆహారపు అలవాట్ల మధ్య, వేషభాషల మధ్య తారతమ్యాలని చెరిపివేసి విశ్వ సమాజం కోసం అట్లా చెప్పుకుంటూ వస్తే మన దేశానికి సంబంధించిన నేషనాలిటీ, భారతీయత కోసం మనం కృషి చేసేటప్పుడు వీళ్ళు మన అంబాసిడర్, బ్రాండ్ అంబాసిడర్లు. సో అందులోనే గేమ్స్ అండ్ స్పోర్ట్స్లోనే ఉపాధి కూడా ఉన్నది కదా. సో ఆ వైపుగా మనం ఎందుకు ప్రయత్నం చేయకుండా ఒలింపిక్స్ వచ్చినప్పుడు మాత్రమే మనకి మనకంటే చిన్న దేశాలకే చాలా మెడల్స్ వస్తాయి. జనాభాలో చైనా మించిపోయాను, వాడే టాప్ ఫైవ్లోనూ టాప్ టెన్లో ఉండడం, మనం చివరిలో ఏడనో ఉంటాం.
ఇది పరిస్థితి, మన పరిస్థితి. క్రీడా పాలసీ లేకుండా, పాఠశాల క్రీడలు లేకుండా, గేమ్స్ అండ్ స్పోర్ట్ కల్చర్ లేకుండా మరిన్ని పథకాలు ఆశించటం, ఎక్స్పెక్ట్ చేయటం, బాధపడటం అనేది వృధా తప్ప మరొకటి, టైం వేస్ట్ తప్ప మరొకటి కాదు అనేది నేను తెలియజేస్తున్నాను. మీరు కూడా మేము మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్ రాయండి. క్రీడా విధానం అనేది ఒకటి ఉండాలి, జాతీయ క్రీడా విధానం. తద్వారా ఒకవైపు ఆరోగ్యం బాగుంటుంది, శారీరక దారుఢ్యం, మానసిక ఉల్లాసంతో పాటు ఐక్యత పెరుగుతుంది, గెలుపోటములను తట్టుకునే శక్తి పెరుగుతుంది. విద్యార్థుల యువత ఆత్మహత్యలు ఏదైతే ఉందో వాళ్ళ పోటీతత్వం ఏదైతే ఉందో తట్టుకునే లేకపోయే శక్తి, గెలుపోవటంలో గేమ్స్ అన్నప్పుడు గెలుపోవడం సహజంగా జరుగుతుంది కాబట్టి సహజంగా సమాజ నిర్మాణానికి గేమ్స్ అండ్ స్పోర్ట్స్ తోడ్పడతాయి అనేది చెప్పక తప్పదు. సో అందుకోసం మేము పనిచేస్తున్న వేదికలో ఆ విధంగా ముందుకు వెళ్ళే ప్రయత్నం అయితే చేస్తాం. మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్ రాయండి. సో చదువుల కోసం పుట్టినట్టుగా పిల్లలంటే, లేకపోతే సంవత్సరానికి యాభై లక్షలు, సంవత్సరానికి కోటి రూపాయలు ప్యాకేజీలు, డబ్బులు పిల్లల్ని మీరు డబ్బులు మిషన్లు, ఏటీఎం పిల్లలంటే ఏమన్నా ఏటీఎంలా అందుకోసం కన్నా రైట్. సరే, గర్ల్ చైల్డ్ బాయ్ చైల్డ్ అది ఒక చర్చ, అది సందర్భం వచ్చినప్పుడు వాటి మీద ఉన్నటువంటి సాధక బాధకాలు చర్చించుదాం. ఇప్పుడు మన ఎజెండా క్రీడా అంశం కదా. పిల్లలంటే మన ఇంట్లో పిల్లలు doctor, engineer, lawyer, chartered accountant, collector కావాలా, లేకపోతే గ్రూప్ వన్ ఆఫీసర్ అన్న కావాలి కనీసం, అంతే కదా. ఎవరు ఆడాలి గేమ్స్ మరి చెప్పండి మీరే, మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్ రాయండి. ఎవరు ఆడాలి గేమ్స్? లేదు గేమ్స్కి స్పోర్ట్స్కి మీరు ఇస్తున్న ప్రాధాన్యత ఏంటి? ఆ విధంగా చర్చ జరగకుండా, ఆ విధంగా పేరెంట్స్ మైండ్ సెట్ మారకుండా, పేరెంట్స్ మైండ్ సెట్ మారాలన్నా కూడా ప్రభుత్వ విధానాలు కూడా అందుకు అనుకూలంగా ఉండాలి. ఖాళీగా ఉన్నటువంటి క్రీడా ప్రాంగణాలు ప్రతి మండల కేంద్రంలో ఉండాలి, వాకింగ్ ట్రాక్లు ఏర్పాటు చేయాలి, పాఠశాల గేమ్స్ అండ్ స్పోర్ట్స్ పెట్టాలి. పాఠశాల గేమ్ కనీసం రాష్ట్ర స్థాయిలో, గ్రామ స్థాయి, స్కూల్ లెవెల్ అయిన తర్వాత మండల లెవెల్, మండలం తర్వాత నియోజకవర్గం, నియోజకవర్గం తర్వాత జిల్లా, జిల్లా తర్వాత స్టేట్, ఒక మూడు నాలుగు స్టెప్స్ అయితే కానివ్వండి, కొన్ని రోజులు ఖర్చు అయితే కానివ్వండి పిల్లలకి సంబంధించి. గేమ్స్ కల్చర్ పెరుగుతుంది కదా, అందులో కూడా ఉపాధి మార్గాలు ఉంటాయి. ఓన్లీ మీ అకాడమిక్ బుక్సే నమ్ముకుంటే పిల్లలు ఆత్మహత్యలాగా వెళ్తున్నారు, పేదరికంలో మగ్గుతూ ఉన్నారు. లేకపోతే ఎమ్మెల్సీ, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలకు కూడా డబ్బులు పోయి అడక్కొచ్చుకుంటున్నారు, మూడు వందలు రెండు వందలు ఇస్తే కూడా అడక్కొచ్చుకుంటున్నారు. మీరు ఏందిరా బాయ్ ఏందిరా అంటే అన్న నిరుద్యోగమే అంటున్నారు. మీరు నమ్ముకున్న ఒట్టి అకాడమిక్ బుక్సే ఉపాధి చూపించట్లేదు కదా. గేమ్స్ అండ్ స్పోర్ట్స్ చాలా ఉపాధి మార్గాలు, కోచింగ్ సెంటర్ పెట్టుకోవచ్చు, పిల్లలకి కెరియర్ పట్ల ఆసక్తి నేర్పించవచ్చు, చదువుకుంటూనే గేమ్స్ అండ్ స్పోర్ట్స్ పార్టిసిపేట్ చేయొచ్చు, టైం అడ్జస్ట్మెంట్ చేసుకుంటే అది పెద్ద బ్రహ్మాండమైన బ్రహ్మాండం కాదు. సో అందుకోసం గేమ్స్ అండ్ స్పోర్ట్స్లో ఉపాధి ఉన్నది.
మీరు ఉద్యోగంలో కంటే ఎక్కువ సంపాదించే సోర్స్ కూడా ఉన్నాయి రాణిస్తే అందులో. సో గేమ్స్ అండ్ స్పోర్ట్స్ కెరీర్గా ఎంచుకోవటం ఒక మంచి పౌరుడిని మనం తయారు చేసిన వాళ్ళం అవుతాం. ఎందుకంటే ఒకవైపు దేశాన్ని పట్టి పీడిస్తున్నటువంటి మత్తు పదార్థాలు, మత్తు పానీయాలకు దూరంగా ఉంటారు వీళ్ళు. ముఖ్యంగా డ్రగ్స్కు దూరంగా ఉంటారు. మీరు మార్షల్ ఆర్ట్స్ లేకపోతే కిక్ బాక్సింగ్, బాక్సింగ్ వీటికి వెళ్ళినప్పుడు వీటన్నిటికి చాలా దూరంగా ఉంటారు. వాళ్ళు మనకు రోల్ మోడల్గా ఉంటారు. సో అందుకోసం చాలా సమస్యలకు పరిష్కారం క్రీడ, గేమ్స్ అండ్ స్పోర్ట్స్. ఎందుకంటే రెండు గ్రామాల మధ్య పడకపోతే శాశ్వత శత్రువులుగా ఉంటారు. మీరు రెండు గ్రామాల మధ్య నాలుగు క్యారమ్ బోర్డులను, రెండు వాలీబాల్ కిట్లు, రెండు క్రికెట్ కిట్లు ఇచ్చి చూడండి, ఫ్రెండ్లీ మ్యాచ్లకి సిద్ధం అవుతారు. చిన్న చిన్న గేమ్స్ అన్నప్పుడు చిన్న గిల్లికజ్జాలు కామన్గా ఉంటే మళ్ళీ కలిసిపోతారు, అది సమస్య కాదు. లాంగ్ రన్లో కొత్త ప్రపంచాన్ని సృష్టించడానికి, కొత్త సమాజాన్ని సృష్టించడానికి బాటలు పడతాయి. అందుకోసం మనం ముందుకెళ్ళాల్సిన అవసరం ఉన్నది. ఒలింపిక్స్లో మెడల్ రాలేదని గడ్డ ఏదో చేశాము, మీసాలు కూడా తెల్లబడ్డాయి, రంగు వేయలేదు, వేసే ఉద్దేశం లేదైతే. జుట్టు కూడా తెల్లబడతా ఉంది కదా, నేనే రంగు వేయలేదు. చిన్నప్పుడు నుంచి వింటా ఉన్నాం. ఒకవైపు కోపం ఉన్నది, ఇంకోవైపు ఆందోళన, బాధ కూడా ఉన్నది. దేశం ఆ దేశానికి మరిన్ని మెడల్స్ రాలేదు అని అన్నప్పుడు. సో ఈ నాలుగు విషయాలు మీతో పంచుకోవటం ఈ వీడియో యొక్క ఉద్దేశం. నేను ఎప్పుడు చెప్పేలాగానే మేము మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. సో తప్పకుండా మీ అభిప్రాయాలు మాత్రం తప్పకుండా రాయండి. So thank you one and half one and all. పెద్దలారా, మిత్రులారా, ధన్యవాదాలు.